రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, కృపా సత్య సంపూర్ణ నీకు వందనాలయా, నీకు స్తుతులు స్తోత్రములు నాయన. ఉదయం నుంచి ఇప్పుడు వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచిన ఆయన నీ నామాన్ని స్తుతించడానికి, ఆరాధించటానికి, కొనియాడుటకి ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరిట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, గనపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవానికి వందనాలు. మాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డల ప్రార్థన అంగీకరించండి. వారి అవసరతలు అక్కర్లన్నీ తీర్చిపట్టకు సహాయం దయచేయండి నాయన. ఈ రాత్రికాల సమయంలో నీ పాదాల దగ్గరకు వచ్చిండగా మా ప్రార్థన అంగీకరించమని కోరుచున్నాము నా తండ్రి. అభివృద్ధి పరచగలిగిన దేవుడవు, అద్భుత దేవానికే స్తుతులు స్తోత్రములు నాయన. అపరంజి పాదములు పోలిన దేవానికే స్తోత్రములు నాయన. అనేక నిందలను భరించిన దేవుడవు నా తండ్రి, అత్యంత అత్యవసరముగా ఎరిగిన దేవుడవు నా తండ్రి, నీకే స్తోత్రములు ప్రభా. అధికారాన్ని ఇవ్వగలిగిన తండ్రి నీకే స్తోత్రములు నాయన. మా పోషకుడు, మా సంరక్షకుడు అయిన దేవానికి వందనాలు నాయన. మా నీతికి ఆధారమగు దేవానికి స్తుతులు స్తోత్రములు నాయన. రోషము కలిగిన దేవానికి వందనాలు నా తండ్రి. సకల రాజ్యములకు దేవుడవైన దేవానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధుడవు పరిశుద్ధుడవని గాన ప్రతిగానాల చేత మొరపెట్టుచున్నప్పుడు ప్రభా, గాన ప్రతిగానాల చేత కొనియాడబడుచున్న దేవానికి వందనాలు, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి, నీ యొక్క వాక్యలేఖనాల ద్వారా నా తండ్రి మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. మీ నివాస స్థలమును ఆశీర్వదించబడాలంటే ఇలా ప్రార్థన చేయమని మాట్లాడుచున్నాము నా తండ్రి. మేము ఏ విధంగా ప్రార్థన చేయాలో, మేము ఎలా జీవించాలో నువ్వు మాతో మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు నాయన. సహాయకుడు అయిన దేవా నా తండ్రి, నా సహాయము దయచేయండి ప్రభా నాయన. నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలము ఆశీర్వదించబడుతుందని నాయన యోబు గ్రంథంలో రాయబడి ఉన్నది కదా ప్రభా. జ్ఞాపకం చేసుకోండి. మా నీతిని బట్టే మా నివాస స్థలములు ఆశీర్వదించబడతాయని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. అబ్రహాము నా తండ్రి నాయన నిన్ను దేవుడిగా నమ్మి ఉన్నాడు ప్రభా. అందుకని అబ్రహాము నీతిగా ఎంచబడిన దేవుడు నా తండ్రి దేవుడు అయినావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. అబ్రహాము దేవుళ్ళను నమ్మలేదు కానీ నా తండ్రి నీ ఒక్క దేవుడైన నిన్ను మాత్రమే నమ్మి ఉన్నాడు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నీతిమంతులను ప్రభ ఎన్నడూ భిక్షాటన చెందరన్నావు ప్రభా. నీతిమంతుల మరణము ప్రకాశవంతముగా ఉంటుందని మాట్లాడుచున్న దేవా, మేము నీతి కలిగి జీవించినప్పుడు మాత్రమే మా నివాస స్థలములు ఆశీర్వదించబడతాయని ప్రభా, అభివృద్ధి చెందబడతాయని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. నా తండ్రి మా స్థితిగతులు ఏమైనను ప్రభా, మా నీతిని కాపాడుకునే వారిగా నీతికి ఆధారమైన దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా.
నీ స్వారూప్యములో మమ్మల్ని సృష్టించిన దేవుడు ప్రభా నా తండ్రి ఆయన పరిశుద్ధుడు పరిశుద్ధుడని గాన ప్రతిగానాల చేత కొనియాడబడుచున్న దేవా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్న మా ప్రార్థన అంగీకరించండి నాయన. నీతిమంతులు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి ఆయన విడిపించునని మాట్లాడుచున్న దేవా నా తండ్రి మేము నీతి కలిగిన సన్నిధిలో మొర్రపెట్టుచున్నాము నా తండ్రి. మా శ్రమలన్నిటిలో నుంచి మమ్మల్ని విడిపించేవాడవు నీవు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోవా ప్రభా. పరిశుద్ధుడా పరిశుద్ధుడా నా తండ్రి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయనా నా తండ్రి నీతిమంతులకు కలుగు ఆపద అనేకములు కాని ప్రభా వాటి నుండి నాయన యెహోవా వాటిని విడిపించునని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. యేసయ్యా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా నా తండ్రి నాయనా నీతి కలిగి నా తండ్రి జీవించినప్పుడు ప్రభా మమ్మల్ని ప్రభా ఆపదలలో నుంచి నాయన విడిపించగలిగిన దేవుడవు నా తండ్రి. స్తోత్రములు నాయన నా తండ్రి సహాయకుడవు నా తండ్రి. నిజముగా మొరపెట్టు వారికి నేను సమీపంగా ఉంటానని మాట్లాడుచున్న దేవానికి వందనాలు స్తోత్రములు నాయన. 2000 సంవత్సరాల క్రితం మా కొరకు నాయన నీ సింహాసనాన్ని వదిలి నాయన ఈ లోకానికి వచ్చినప్పుడు ప్రభా అందరూ అనేక నిందలు అవమానాలు ఎదుర్కొంచినప్పుడు ప్రభా నాలో ఏ పాపం ఉన్నదని ప్రభా ఎవరైనా నిరూపించమని నా తండ్రి అన్నప్పుడు ఎంతవరకు ఎవ్వరును నాయన నిరూపించలేరు కదా ప్రభా. నువ్వంత పరిశుద్ధుడవు, పరమ తండ్రివి నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. స్తోత్రార్హుడా స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా నాయన. నీ నీతికి తగినట్లుగా మేము జీవించే కృపను అనుగ్రహించండి నాయన. మాలో నా తండ్రి స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నా తండ్రి నీ నీతి మీద ఆధారపడే బిడ్డలుగా దయచేయండి నా తండ్రి. నీకే వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సహాయకుడు సంరక్షకుడు అయిన దేవా, మా పోషకుడు అయిన తండ్రి జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి నాయన. నీ పాదములకు రాయి తగలకుండా నిన్ను కాపాడువాడు నేనై ఉన్నానని మాట్లాడుచును. ఆయన చేతుల మీద నిన్ను ఎత్తుకుంటాడని మాట్లాడుచున్న దేవానికి వందనాలు స్తోత్రములు నాయన. దీర్ఘాయువు చేత అతని తృప్తిపరిచెదనని, నా రక్షణ అతన్ని చూపించదని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. యేసయ్యా మేము మొరపెట్టినప్పుడు నేను ఉత్తరం ఇచ్చేదనన్నావు నాయన. శ్రమలో నేను అతనికి తోడయ్యుందునని మాట్లాడుచున్నావయ్యా. మేము అట నీతి కలిగి జీవించినట్లయితే నా తండ్రి మీరు మాకు తోడుగా ఉంటారని మాట్లాడుచున్నావయ్యా నాయన. మేము నా తండ్రి ఏ పరిస్థితుల్లో ఉన్నా కాడ ప్రభ చాలామంది చిన్న చిన్న ఉద్యోగాలేనని నాయన ప్రభ ఏ ఉద్యోగాల్లో మేమేమి లాభం పొందుతామని లంచములు తీసుకోవాలని ప్రభా నాయన లంచముల ద్వారా అభివృద్ధి చెందాలని ఆలోచనలు ఉన్నారేమో ప్రభా. లంచగొండులు నాకు అసహ్యులను మాట్లాడుతున్నావు కదా నా తండ్రి. అవి కొద్ది మాత్రమే కానీ చివరకు వారి ప్రాణములకు వారి ఉద్యోగములకు నా తండ్రి అవి నాయన పోగొట్టుకునే పరిస్థితులకు వస్తాయని మాట్లాడుచున్నావు కదా నా తండ్రి. అలాంటి పరిస్థితులకు వెళ్ళకుండానట్లు మేము ఉన్న స్థితిలో నుంచి మేము అభివృద్ధి చెందగల కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. అబ్రహాము నా తండ్రి నీ మాట చొప్పున ప్రభా నమ్మి నాయన తన స్వజనులను తండ్రి ఇంటిని విడిచి ప్రభా నా తండ్రి నీ మాటకు లోబడి నీతో సూటిగా తేటగా మాట్లాడే దేవుడు నీ ఒక్కడేనని ప్రభా అబ్రహాము గ్రహించి ప్రభా నాయన స్వజనులను విడిచిపెట్టి నువ్వు వెళ్ళమన్న మార్గము గుండా వెళ్ళినప్పుడు ప్రభా నీతిమంతుడిగా ఎంచబడిన దేవా నీకు వందనాలు స్తోత్రములు నాయన. ముందుగా మా విశ్వాసాన్ని మేము కాపాడుకోవాలయ్యా. విశ్వాసము వలన నీతిని నా తండ్రి కాపాడుతుందని మాట్లాడుచున్న విశ్వాసాన్ని మేము బలపరుచుకొని ప్రభా నీ సన్నిధిలో ప్రభా మా నివాస స్థలములు ఆశీర్వదించబడే వారిగా ఉంటకు సహాయం దయచే నా తండ్రి. కొద్దిగా ఉన్నప్పటికీ అలా అభివృద్ధి చెందుతా నా తండ్రి అధికమైన ఆశీర్వాదం నా తండ్రి ఇస్తాడని ఆ తండ్రి విశ్వాసాన్ని మాలో బలపరచమని కోరుచున్నాము నా తండ్రి. నాయనా యేసయ్యా సహాయము దయచేయమని కోరుచున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవా నా తండ్రి ఈ లోకంలో నా తండ్రి చాలామంది నాకు జనములు ఉన్నారు, బంధువులు ఉన్నారని ప్రభా, చాలామంది అయితే ధనబలం ఉందని ప్రభా, కులబలం అని ప్రభా నా తండ్రి అనేక రకాలుగా ఈ లోకంలో నాయన విర్రవీగుచున్ను ఉన్నారు ప్రభా. అవన్నీ కాదు కానీ నా తండ్రి నీ సన్నిధిలో నా తండ్రి నాయన విశ్వాసంతో నా తండ్రి ఉండినప్పుడు మాత్రమే నా తండ్రి మేము ఆశీర్వాదము చూడగలుగుతాం ప్రభా. జనబలం మాతో కూడా రాదు ప్రభా, ధనబలం మాతో కూడా రాదు నాయన, కులబలం మాతో కూడా రాదయ్యా. ఇవన్నీ అశాశ్వతము కానీ నా తండ్రి నిత్య రాజ్యము కొరకు ఎదురు చూడగల జ్ఞానాత్మను మాకు అనుగ్రహించమని కోరుచున్నాం. ఆనాడు నా తండ్రి దావీదు నీతిగా ఆధారపడి ఉన్నాడయ్యా. తన గుర్రములు బట్టి, రథములు బట్టి, రౌతులు బట్టి తను అతిశయించలేదు కానీ తన తండ్రి అయిన యెహోవా నామాన్ని బట్టి మాత్రమే అతిశయించినప్పుడు ప్రభా దావీదు నా తండ్రి నేను నీతిగా ఎంచబడాడయ్యా. యెహోవా తోడై ఉన్నాడు దావీదుకని నా తండ్రి నీ వాక్యలేఖనాల ద్వారా మాట్లాడుచున్నావు నాయన. దావీదు ఎంతో నా తండ్రి స్థితివంతుడైనప్పటికీ నాయన నీతి కలిగి నీ సన్నిధిలో మా తండ్రి మొర్రపెట్టినప్పుడు నా తండ్రి నువ్వు నా తండ్రి తోడై ఉన్న దేవుడు ప్రభా. జ్ఞాపకం చేసుకోవా నాయన. సహాయకుడవు సంరక్షకుడు అయిన దేవా, మా పోషకుడు అయిన తండ్రి నాయన, మా నివాస స్థలాలు ఆశీర్వదించాలంటే మేమున్న స్థితుల్లోనే ప్రభా వ్యాపారం చేస్తున్నాం, ఆ వ్యాపార స్థితిలోనే మేము నీతి కలిగి జీవించాలయ్యా. ఉద్యోగం చేస్తున్నాం, మా ఉద్యోగ స్థితిలో నీతి కలిగి ఉండాలయ్యా. మా చేతి పనులు చేస్తున్నాము, మా చేతి క్రియల ద్వారా చేయు ప్రతి పని విషయంలో నీతి కలిగి జీవించే కృపను అనుగ్రహించండి. మా ఆలోచన మా తలంపులు నీతి కలిగినవిగా ఉంటకు సహాయం తెచ్చి వ్యర్థమైన వాటి కొరకు తుచ్చమైన వాటి కొరకు నా తండ్రి నీతిని పోగొట్టుకొని ప్రభా నా తండ్రి నాయన మరణ పాత్రలు కాకుండానట్లు ప్రతి బిడ్డలను నా తండ్రి నీతి కలిగి జీవించి ప్రభా ప్రతి నివాస స్థలము ఆశీర్వదించబడాలి నాయన. ఈ లోకంలో నా తండ్రి నాయన నా తండ్రి అనేక అడ్డదారులు ఉన్నాయి నా తండ్రి నాయన ధనవంతులు అవ్వటానికి, కానీ ప్రభా నీ నిత్యరాజ్యానికి వారసులు అవ్వటానికి అవి మార్గములు కాదు కదా ప్రభా. నీతి కలిగి జీవించినప్పుడు మాత్రమే నీ నిత్యరాజ్యానికి వారసులుగా పిలువబడతామయ్యా. నీతిమంతుల మరణము ప్రకాశవంతంగా ఉంటుందని మాట్లాడుచున్నావయ్యా. వారి కృప నా తండ్రి నీకు నా కృప నీకు తోడుగా ఉంటుందని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, నీ కృపను పోగొట్టుకోకుండానట్లు, నీ యొక్క ఆశీర్వాదాన్ని పోగొట్టుకున్నట్లు, నీ ప్రేమను పోగొట్టుకున్నట్లు ప్రభా మమ్మల్ని సిద్ధపరచండి అయ్యా. ఈ లోక వాటి వరకు మేము ప్రయాసపడకుండానట్లు నాయన నీతి కలిగి జీవించే వారిగా మాకున్న స్థితిలోనే మేము అభివృద్ధి చెందాలంటే నీతిని కాపాడుకోమని మాట్లాడుచున్నావు నా తండ్రి. నిన్ను నా తండ్రి దర్శనమిచ్చినప్పుడు నువ్వు చూడాలంటే నీతి కలిగిన వాడే నీతిమంతుడే నా ముఖ దర్శనము చూసెదరు, లేకపోతే నా ముందు నిలవలేరని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. అటు నీతిని కాపాడుకుని ప్రభా నీతో సహవాసం చేసి నీ చేపట్టి నడిచే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. చూపు ద్వారా, మాట ద్వారా, క్రియల ద్వారా, తలంపుల ద్వారా మేము పాపములో పడిపోచున్నామయ్యా. అలాంటి పాపము మా హృదయంలోకి రాకుండా ఉండాలంటే మేము నీతి కలిగి జీవించాలయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, అబ్రహాము నీతి కలిగి జీవించాడయ్యా నా తండ్రి, నీకు నమ్మకస్తుడిగా ఉన్నాడయ్యా. దావీదు నా తండ్రి నీతి కలిగి జీవించినప్పుడు అతనికి నువ్వు తోడై ఉన్న దేవుడు ప్రభా. అలాగే మా నైతిక విలువలను మేము కాపాడుకునే వారిగా ఉంటకు సహాయం దయచేయండి ప్రభా. నైతిక విలువలు నీతి కలిగి జీవించాలయ్యా నా తండ్రి. అటు నీతి కలిగి జీవించే కృపను మాకు అనుగ్రహించండి. పౌలు గారైతే నా తండ్రి వాక్యం బోధించున్నప్పుడు నాయన ఫెలిక్స్ అనే వ్యక్తి ప్రభా తండ్రి నాయన భయపడి నాయన వాక్యం ఇంకా బోధించొద్దు ఆపివేయమన్నాడయ్యా. ఎందుకంటే తను నీతి కలిగి జీవించలేకపోయాడయ్యా నాయన. ఫెలిక్స్ నా తండ్రి, పౌలు గారు నా తండ్రి నీతి కలిగి జీవించాలన్న ఒక భార్యకి ఒక భర్త మాత్రమే, ఒక భర్తకి ఒక భార్య మాత్రమే ఉండాలని ప్రభా నైతిక విలువను ఈ లోకంలో ఉండవలసిన నైతిక విలువలను బోధిస్తూ ఉన్నప్పుడు నాయన ఫెలిక్స్ అనే వ్యక్తి నా తండ్రి ఎంతగానో నా తండ్రి కలవరపడ్డాడయ్యా. ఎందుకంటే తను నా తండ్రి నీతిగా లేడు ప్రభా, ముగ్గురు భార్యలు కలిగినటువంటి వ్యక్తిగా ఉన్నాడయ్యా. ఈ లోకంలో నైతిక విలువలు కలిగిన వ్యక్తిగా నా తండ్రి నాయన అనేక సంబంధములు పెట్టుకున్న వ్యక్తిగా ఉన్నాడు ప్రభా. అప్పుడు తనలో కలవరం వచ్చిందయ్యా, భయం వచ్చిందయ్యా నా తండ్రి. పౌలు గారిని ఆపివేయమన్నాడు ప్రభా వాక్యం బోధిస్తూ ఉండగా ప్రభా నా తండ్రి అలాంటి వారిగా మేము లేకుండానట్లు సహాయం దయచేయి నా తండ్రి. భయము కలిగిన వారి వలె ఉంటకు సహాయం దయచేయి. నీ వాక్యానికి లోబడి ప్రభా నీ వాక్యానుసారమైన జీవితాలు మాకు కలగచేయమని కోరుచున్నాము నా తండ్రి. పేతురు గారు నాయన బలిష్టమైన రెక్కల కింద నా తండ్రి మిమ్మల్ని భద్రపరుస్తారని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. మీలో దీనత్వం కలిగి ఉన్నప్పుడు నా తండ్రి నాయన నీ బలిష్టమైన రెక్కల కింద నువ్వు భద్రపరుస్తానని మాట్లాడుచున్నావయ్యా. అవునయ్యా, మాలో దీనత్వం కలిగి జీవించే కృపనివ్వండి. దీనత్వం కలిగిన వారు ఘనతను పొందుతారని మాట్లాడుచున్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయనా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీతి ఫలములు చూడగల కృపను అనుగ్రహించండి ప్రభా. దీనత్వంలో ఒకరిని ఒకరు హెచ్చించుకునే స్వభావాలను కలిగి జీవించే కృపను అనుగ్రహించండి. కానీ ప్రభా మేమే మమ్మల్ని బట్టి మేము అతిశయించే వారిగా, మాకున్న దాన్ని బట్టి మేము అతిశయించే వారిగా, ఈ లోకంలో ఉన్న జనాలు కులబలాలు బట్టి మేము అతిశయించే వారిగా లేకుండానట్లు ప్రభా. అవన్నీ అశాశ్వతము నా తండ్రి, అవి తుచ్చమైనవి నా తండ్రి. నీ ప్రేమ ఉన్నతమైనది నా తండ్రి, నీ కరుణ గొప్పది ప్రభా. నీతి కలిగి నీ ముఖ దర్శనము చూడగలరని మాట్లాడుచును. అటు నీతిని మేము కాపాడుకునే వారిగా ఉండుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన.
విశ్వాసములో బలపడే కృపను అనుగ్రహించండి ప్రభువా. నా తండ్రి, ఈ రాత్రికాల సమయంలో ఏ బిడ్డల నివాస స్థలములో నా తండ్రి ఆశీర్వాదాలు లేవో వారు ఎలా ఉన్నారో పరిశీలన చేసుకొని వారి కుటుంబాన్ని సరిచేసుకునే కృపను అనుగ్రహించండి. వారి నివాస స్థలములో ఆశీర్వాదములు మెండుగా వచ్చులాగున సహాయం దయచేయండి. అట్టి నీతిలో వారిని నడిపించండి. వారి హృదయాలు కదిలింపచేయండి నా తండ్రి. ప్రతి కుటుంబాన్ని దర్శించమని కోరుచున్న కుటుంబంలో సమాధానం లేక, సంతోషం లేక, భార్యాభర్తల మధ్య సైక్యత లేక నా తండ్రి కుటుంబాలు నా తండ్రి నాయన చిన్నాభిన్నమైపోతున్నాయి ప్రభా. అలాంటి వారి హృదయాలు మార్చండి నాయన. నీ నీతి నిత్యము నిలుచును ప్రభా. నా రక్షణ తరతరములు ఉండునని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. నీ నీతి నిత్యము మాకు కావాలి నా తండ్రి. నీ రక్షణ కూడా మాకు తరతరాలు మేమొకటే కాదు ప్రభా, మా బిడ్డల బిడ్డలకు కూడా తరతరాలు పొందుకోవాలి నా తండ్రి. సహాయము దయచేయండి ప్రభా. సహాయకుడవు, సంరక్షకుడవు, పోషకుడవు అయిన దేవానికి వందనాడయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన, స్తోత్రములు నాయన. సహాయం దయచేయండి నాయన. నేను నీకు ముందుగా పోవచ్చున్నాను, మొరపెట్ట ఉన్న స్థలంలో సరళము చేసినని మాట్లాడుచున్నావయ్యా. నీ చిత్తాన్ని గ్రహించుకునే కృపను మాకు అనుగ్రహించండి. మాకు ముందుగా మీరున్నారయ్యా. మేము పోయే స్థలములేవో మా తండ్రి నువ్వు ఎరిగి ఉన్న దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకోండి నాయన. పరిశుద్ధాత్మ దేవానికే స్తోత్రములు ప్రభా. మా కుటుంబాలను ఆశీర్వదించబడేటకు సహాయం దయచేయి నా తండ్రి. నీ సన్నిధిలో తగ్గింప స్వభావాలు జీవితం మాకు దయచేయండి ప్రభా. మా యొక్క సాక్షి జీవితాన్ని ఫలభరితముగా నా తండ్రి అభివృద్ధి పరుచుకోగల శక్తిని మాకు దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. యేసయ్యా నీకు వందనాలయ్యా. యెహోవా కొరకు ఎదురు చూచి వారు నూతన బలము పొందుదురన్నావు ప్రభా. అటు నూతన బలం మాకు కావాలయ్యా. పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగుదురని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. అట్లా ఉల్లాసముతో నా తండ్రి సంతోషముతో పైకి ఎగురు వారి వలె ఉంటకు సహాయం దయచేయండి నాయన. నా తండ్రి, నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నాయన, మా నీతి అయితే ప్రభా నా తండ్రి నదిలో ప్రవహించిన తండ్రి నీతిగా నీ నీతి ఎంచబడుతుందన్నావు. మీ నీతి అయితే సముద్రంలో వచ్చి తరంగముల వలె ఉంటుందని మాట్లాడుచున్నావయ్యా. మా నీతి నాయన సముద్రం మీద వచ్చి తలల వంటి నీతిగా కాకుండానట్లు నాయన ప్రవహించిన తండ్రి నది వలె మా నీతి ఉండే కృపను అనుగ్రహించమని కోరుచున్నాం నాయన. నేను అరణ్యములో నా తండ్రి వెళ్ళినప్పుడు త్రోవను కలగజేయవాడు నేనై ఉన్నానని మాట్లాడుచున్నావయ్యా. ఎడారులలో నా తండ్రి నాయన నదులను పారజేయవాడు నేనైనానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. మాము నడుచు మార్గంలో మీరు మాకు తోడుగా ఉంటానంటున్నావు నాయన. మా చేతి కష్టార్జితమును సానా ఆశీర్వదిస్తానని మాట్లాడుచున్న దేవా, జ్ఞాపకం చేసుకోండి. ప్రతి నివాస స్థలములో కూడా ప్రభా ప్రతి బిడ్డలు నీతి కలిగి నాయన తన కుటుంబాలను కట్టుకున్నప్పుడు ప్రభా ప్రతి నివాస స్థలమును ఆశీర్వదించబడుతుందని మా తండ్రి గారి ద్వారా మాట్లాడుచున్న దేవా జ్ఞాపకం చేసుకోండి. నేనున్న చిన్న స్థితిలో నుంచి నేను నీ సన్నిధిలో నా తండ్రి ఉన్నతమైన స్థానంలోకి హెచ్చించబడాలంటే నాయన విశ్వాసంతో నాయన నైతిక విలువలలో నీతి కలిగి విశ్వాసంలో నీతి కలిగి నాయన నీ పరిశుద్ధాత్మ శక్తిని పెంచుకునే వారిగా ఉంటకు సహాయం దయచే. ఈ రాత్రికాల సమయంలో ప్రతి కుటుంబాన్ని దర్శించండి. ప్రతి ఒక్క బిడ్డల యొక్క కుటుంబాలను ముట్టండి నాయన. వారి కుటుంబంలో ఉన్న లోటుపాటులను సరిచేసుకునే విధానాలు కలగచేయమని కోరుచున్నామయ్యా. ప్రతి పరిస్థితి నుంచి కూడా మీరే సహాయకుడిగా ఉండమని కోరుచున్నా. వారి పడకలకు వెళ్ళుచుండగా వారి పడకల చుట్టూ కంచె వేయండి నాయన. నా తండ్రి నీ కృపను అనుగ్రహించమని కోరుచున్న వారి బిడ్డల బిడ్డల తరతరాలు నా తండ్రి ఆశీర్వదించబడే బిడ్డలుగా ఉంటకు నాయన నీ నివాస స్థలములు ప్రభా అటు రీతిగా ఉండబడుటకు సహాయం దయచే. అబ్రహాములాగా, దావీదులాగా నా తండ్రి, పౌలు గారులాగా నా తండ్రి, పేతురు గారులాగా నా తండ్రి నీ సన్నిధిలో నీతి కలిగి జీవించినప్పుడు నా తండ్రి అంచెలంచెలుగా ఆశీర్వదించబడి అభివృద్ధి చెందుతారన్నో, నీతి కలిగిన వారు నీ ముఖదర్శనం చేసెదరన్నో, నీ ముఖదర్శనం చేయుప్పుడు నీతి లేకపోతే నిలువలేరని మాట్లాడుచున్న దేవుడు నా తండ్రి. అటు స్థితిలో ఉండి నీతో నాయన నీ రాజ్యంలో ఉండుటకు సహాయం దయచేసి, మా నీతిని కాపాడుకున్నటకు సహాయం దయచేసి, మా కుటుంబాలను ఆశీర్వదించుటకు సహాయం దయచేసి. ఈ సంవత్సరం చివరి దినాల్లో మేము ఉన్నామయ్యా. నీ కాపుదల, భద్రత, క్షేమాన్ని, ఆరోగ్యాన్ని, ఆయుష్ను ప్రభా మీరే అనుగ్రహించండి. అపవాది చేతులు చిక్కుకున్నట్లు ప్రతి కుటుంబాన్ని కాపాడండి నాయన. 2025 సంవత్సరంలో మేము వెళ్ళుచుండగా ప్రభా 2025 సంవత్సరంలో నూతన క్రియల చేత మమ్మల్ని బలపరచండి. కీడు, అపాయాలు, తొందరలు, గడిబిడులు నా తండ్రి ఏవి లేకుండానట్లు అవన్నీ తొలగించి ప్రభు యేసునామం చేత నా తండ్రి వాటిని తొలగించండి. మేలు చేత నింపబడిన దేవానికి వందనాలు. మా పట్ల కార్యములు జరిగించులాగున మేము నీ సన్నిధులు నీతి కలిగిన ఆయన నీ తండ్రి మేము మా నివాస స్థలములను ఆశీర్వదించబడేలాగున మేము నీ సన్నిధిలో నా తండ్రి నడుచుకునే కృపను అనుగ్రహించండి. మాతో పాటు ప్రార్థనలు ఏకీభిస్తున్న బిడ్డలు ప్రభా మమ్మలను మా కుటుంబాలను భద్రపరచండి. పడకలకు వెళ్ళినప్పుడు శ్రేష్టమైన నిద్ర దయచి వేకువజామునే లేచిన తండ్రి నిన్ను స్తుతించుటకు, నీ దర్శనములను చూడగల శక్తిని, కలలను చూడగల శక్తిని, నీ ప్రవచనాత్మను పొందుకోగలిగిన శక్తిని ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించి నీ తేజ మహిమతో నింపి నడిపించమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కులుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది క్రియలనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్ములను మీ నివాస స్థలములను ఆశీర్వదించునుగాక. ఆమేన్.